Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం అనేది 8:30 అవుతుందండి. ఇప్పుడైతే గన మా ఇంటి యొక్క పరిస్థితి చూడండి. మా పిల్లలు ఇంటిని మొత్తం ఎలా చేశారో, ఎలా ఉంచారో నేనైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బెడ్ పైన కూర్చొని రాసుకున్నారు వర్క్స్ మొత్తము. బ్యాగ్స్ కూడా క్లోజ్ చేయకుండా అలాగే పండుకున్నారు. నెక్స్ట్ కింద చూపిస్తాను చూడండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఎక్కడి బ్యాగ్స్ అక్కడే ఉన్నాయి. మొత్తము ఇంట్లో కసువు చూడండి ఎలాగుందో. ఇలాగ పెడతారండి మా ఇంట్లో అయితే కనుక. నేను అనేది ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేయాలండి. క్లీన్ చేసి పండుకోవాలి. నెక్స్ట్ కిచెన్ రూమ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. కిచెన్ రూమ్ చూడండి, మార్నింగ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, ఈవినింగ్ అయ్యేపాటికి నాకైతే కనుక ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు అంతా క్లీన్ చేసేసుకోవాలి. ముసరంతా బయట పారేసి రావాలండి. ఈ విధంగా ఉంటుంది. ఇంకా నేను అనేది మార్నింగ్ దోశ ప్రిపేర్ చేయాలని బియ్యం అనేది నానబెట్టానండి. మిక్సీకి వేసుకోవాలి. ఇంకా బియ్యము ఇంకా వర్క్సే కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కొద్దిసేపు ఉన్న తర్వాత వేయాలి.
ఇప్పుడైతే మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లోకి ఎవరైనా మొదటిసారిగా వచ్చినట్లయితే కనుక నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మెసేజ్ పెట్టలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక సింబల్నైనా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదైతే గన నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అనేది వీడియో అండి. నేనైతే గన మార్నింగ్ టిఫిన్లోకి దోశ ప్రిపేర్ చేయాలని దోశ పిండిని అయితే డబ్బాలో నుంచి తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి వేసుకుని దానిలోని కానీ సోడా పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. కంపల్సరిగా సోడా పొడిని యాడ్ చేయండి ఫ్రెండ్స్. సోడా పొడి యాడ్ చేస్తే కానీ దోశ అనేది బాగా పొంగుతూ వస్తుంది, అలాగే మెత్తగా కూడా వస్తుందండి. ఇక అయితే గన పిండిలోకి కొద్దిగా వాటర్ను యాడ్ చేసి బాగా కలుపుకొని నేనైతే గన పైన ప్లేట్ పెట్టుకొని పక్కన ఉంచేసుకుంటున్నానండి. ఇప్పుడైతే గన పాలను కాంచి నేనైతే గన నేను మా ఆయన ఇద్దరము బ్రూ కలుపుకొని తాగేసామండి. ఇప్పుడైతే గన కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయడానికి కొబ్బరిని అనేది నూనెలో వేయించుకుంటున్నానండి. ఈ కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేయడానికి మనము కొబ్బరిను చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా మనం కట్ చేసుకొని నూనెలో ప్రతి ఒక్కటి మనం వేయించుకొని సపరేట్ సపరేట్గా ఉంచుకోవాలండి. ప్రతి ఒక్కటి బాగా ఎర్రగా వేగేంత వరకు మనము వేయించుకోవాలి. ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకోవాలండి.
మిక్సీ గిన్నెలోనికి కొబ్బరి, ఉప్పు రెండింటిని యాడ్ చేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నెక్స్ట్ అనేది దానిలోనికి వేయించిన పచ్చిమిరపకాయలు, టమోటాలు రెండింటిని మనం యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండును తీసుకొని కూడా మనము ఒక గ్లాసులో వాటర్ వేసి వాటర్లో నానబెట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న దానిలోనికి మనము చింతపండు నీళ్ళను యాడ్ చేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఫైనల్గా అయితే గన మనం దానిలోనికి వేయించిన ఎర్రగడ్డలను యాడ్ చేసి మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. నాకైతే గన ఇక్కడ ఉప్పు అనేది తక్కువ అనిపించిందండి, అందుకే నేను కొద్దిగా ఉప్పును యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నానండి. ఈ విధంగా మనము కొబ్బరి చట్నీని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దోశ వేస్తున్నానండి. స్టవ్ పైన పెన్నం పెట్టానండి. పెన్నం బాగా హీట్ అయిన తర్వాత నేను అనేది ఎర్రగడ్డను తిక్కుతున్నానండి. ఎందుకంటే ఈ విధంగా ఎర్రగడ్డను తిక్కడం వల్ల దోశలు అనేవి అతుక్కోవండి, చాలా నీట్గా వస్తాయండి. కంపల్సరిగా ఈ టిప్ అనేది ట్రై చేయండి. దోశలు పెన్నానికి అతుక్కుంటాయి కదండి, ఆ విధంగా అతుక్కోకుండా ఉండాలంటే కనుక మనం అనేది పెన్నం పైన బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా నూనెను యాడ్ చేసి ఎర్రగడ్డను తిక్కితే కనుక దోశలు అనేవి పెన్నానికి అతుక్కోవండి. నెక్స్ట్ నేను పిండిని ఒక 2 చెంచాల పిండిని యాడ్ చేసి బాగా పతలాంగా వేసేసాను చూడండి. ఇప్పుడు చూడండి, దోశ అనేది చాలా బాగా వస్తుంది, ఎక్కడ కూడా అతుక్కోకుండా వస్తుందండి. ఇటువంటి పెన్నాన్ని మీరు కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. అలాగే దోశలు కూడా చాలా పెద్దవిగా వస్తాయి. మనము హోటల్లో ఏ విధంగా దోశలు ఉంటాయో అదే విధంగానే వస్తాయండి, ఎక్కడ కూడా అతుక్కోవండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ దోశ పెన్నాన్ని తెచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే నేను మా పిల్లల కోసం అనేది 3 దోశలు అనేది వేసానండి. ఇక అయితే కనుక స్టవ్ను ఆఫ్ చేసేసానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైము 9 అవుతుందండి. మేము ఇంకా డిన్నర్ కంప్లీట్ చేయలేదండి. దానికి రీజన్ ఏమిటంటే చెప్తానండి. నేనైతే కన్నా ఈరోజు మధ్యాహ్నము లంచ్లేకి అన్నం పప్పు చేశానండి. ఇప్పుడు నైట్ అయితే కన్నా చపాతీలు అనేవి ప్రిపేర్ చేయలేదు, అందుకే మా ఆయన అనేది అన్నం తినలేదండి. ఇప్పుడైతే కానీ నేను ఇంకా అన్నం తినలేదని ఏం చెప్పానంటే రొట్టెలన్నా తెచ్చుకోపో అని చెప్పాను బయటికి వెళ్ళి. అందుకు ఇప్పుడు రొట్టెలు తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళాడండి. మా ఇంట్లో గన ఒక్కరోజు వంటలు గన సరిగ్గా లేకోకుంటే ఎవ్వరు తినరండి. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా ఉంటుందేమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఏమేమి ప్రిపేర్ చేశానో చూపిస్తాను చూడండి. మా ఇంట్లో మా ఆయనకు మటుకు కంపల్సరిగా ఇది ఉండాల్సిందే అండి. రొట్టె అన్న చపాతీ అన్న కంపల్సరిగా ఉండాల్సిందే, లేకపోతే మా ఆయన సరిగ్గా తినడండి. ఏది కూడా food సరిగ్గా తినడు. అలాగే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉండాలండి.
చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రైస్ చేశాను, రైస్ మొత్తం అలాగే ఉంది చూడండి. మధ్యాహ్నం రైస్ చేశాను, అలాగే పప్పు చేశాను. ఏమి ఆకుకూర ఏం పెట్టలేదు, ఉత్తబేల పప్పు అనేది చేశానండి. పప్పు బాగలేదని మా ఆయన రైస్ అస్సలు తినలేదు, రైస్ మొత్తం అలాగే మిగిలిపోయిందండి.
మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్స్ కంపల్సరిగా ఉండాలండి. ఏదో ఒక టిఫిన్ అనేది ఉండాలి. రైస్ మటుకు అస్సలు ఉండకూడదండి. మార్నింగ్ టిఫిన్స్లోకి రైస్ అనేది అస్సలు తినరు. నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్లోకి నేనైతే కనుక రైస్ అనేది ప్రిపేర్ చేస్తానండి. మధ్యాహ్నం ఇంకా ఏమి చపాతీ అవి ఏమి ప్రిపేర్ చేయను. నెక్స్ట్ నైట్ అనేది కంపల్సరిగా చపాతీ అన్న నెక్స్ట్ రొట్టె అన్న ఉండాలండి. ఒక వెజిటేబుల్ కర్రీ ఏదో ఒకటి ఉండాలి, అది కూడా టేస్టీగా ఉండాలండి. టేస్ట్గా లేకపోతే కనుక మా ఇంట్లో ఎవ్వరు అస్సలు టచ్ కూడా చేయరండి. ఈరోజు ఒక్కరోజే అండి నేను అనేది చపాతీ అనేది ప్రిపేర్ చేయలేదు. అందుకే మా ఆయన అయితే కనుక అన్నమే తినలేదండి, నేను తిననని చెప్పాడు. మా ఆయనకు కంపల్సరిగా రొట్టె అన్న చపాతీ అన్న ఉండాల్సిందే అండి. అది లేకపోతే అస్సలు ఉండలేరండి. ఇది మేము గత 10 సంవత్సరాలుగా మేము అనేది అలవాటు చేసుకున్నామండి. ఈ విధంగా నైట్ టైమ్స్ రొట్టె చపాతీ తినడం కూడా హెల్త్కి అనేది చాలా మంచిదండి. మనం రైస్ అనేది ఎంత తక్కువగా తింటే అంత మంచిదండి. ఇప్పుడైతే మా ఆయన హోటల్ నుండి 2 రొట్టెలు తెచ్చాడు. అలాగే అలచంద కర్రీ అనేది ప్రిపేర్ చేశారండి. హోటల్లో కర్రీ తెచ్చారు. ఇక అయితే గన కర్రీ, రొట్టె, నెక్స్ట్ రైస్ అనేది తిన్నామండి మేమైతే గన. ఇక పప్పు అయితే అస్సలు ముట్టుకోలేదండి. మేమైతే చాలా సాటిస్ఫాక్షన్గా తిన్నామండి. మా ఇంట్లో ఇలాగే ఉంటుందండి. మా ఆయన అయితే గన ఇది లేకుంటే రొట్టె చపాతీ లేకుంటే గన అస్సలు ఉండలేరండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే గన ఇంతేనండి. మీకు నా వీడియో అనేది ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. For more videos please subscribe to my channel.